సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై Varahi Mata. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, ఇది ముగింపు కాదమ్మా, ఆరంభం. అంతా కూడా తలకిందులుగా మారిపోతుంది. నేను చెప్పేది విను తల్లి, వింటే ఆనందిస్తావు. వెంటనే నన్ను తాకు తల్లి అని మన వారాహి అమ్మవారైతే మంచి సందేశాన్ని అందిస్తున్నారండి. ఇప్పుడు నువ్వు కన్నీరు పెడుతున్నావని నాకు తెలుసమ్మా. ఇదంతా తలకిందులుగా మారిపోతుందమ్మా. నువ్వు భయపడుతున్న సమస్య నీ కంటికి కనిపించకుండా వెళ్ళిపోతుంది. ఆ కాలం ఎక్కువ రోజులు పడుతుందేమో అని అసలు అనుకోవద్దు. తప్పకుండా కాలం జరిగినా సరే నీకైనది నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నీ ఈ క్షణాన్ని తలకిందులుగా మార్చడానికి ఒక్క క్షణం చాలు తల్లి. నువ్వు ఇప్పటి వరకు నిన్ను ఏడిపించిన కాలం గురించి నీకు తెలియజేయడానికి నేను వచ్చాను తల్లి. నువ్వు ఎంతోమందికి ఆరుదల చెప్పి ఉన్నావు కదా, కాలం గురించి వివరించి ఉన్నావు. కానీ నువ్వు బాధపడుతున్న సమయంలో సహాయం చేయడానికి, ఓపికగా వినటానికి ఒక నిజమైన బంధం, స్నేహం లేదు అని దిగులుగా ఉన్నావు కదా. ఒక్క విషయం తెలుసుకో తల్లి, బంధాలు స్నేహాలు నీతో ఉంటే భగవంతుని కృప నీపై ఉందని అర్థం. కానీ ఎవరూ నీతో లేకపోతే ఆ భగవంతుడే నీతో ఉన్నారని అర్థం తల్లి. ఇది ఇప్పటికీ ఎప్పటికీ మరవద్దు. ఎవరు తోడు లేరని బాధపడవద్దు. ఎవరు లేకపోయినా నీ వారాహ్యమ్మ నీకు తోడుగా ఉన్నదని గుర్తుంచుకో అమ్మా. నువ్వు నీ జీవితాన్ని కొరత పడేందుకు వెయ్యి కారణాలు ఉండవచ్చు. కానీ నీ జీవితానికి కారణం రేపటి నుంచి అన్నీ సరిపోతాయి అనే నమ్మకం తల్లి. నమ్మకం రేపటికి అన్నీ సర్దుబాటు చేస్తుంది. ఏ పరిస్థితుల్లో అయినా సరే అన్నింటినీ ఎదుర్కొనే ధైర్యం ఉన్నా రేపటికి మాత్రం పిరిగ్గా ఉన్నావు కదా తల్లి. వెళ్లాల్సిన చోటికి నెమ్మదిగా వెళ్ళినా త్వరగా వెళ్ళినా చేరటమే కదా తల్లి ముఖ్యము. తల్లి, ఇప్పుడు నువ్వు వెళ్ళి అదే తల్లి, ఎలా వెళ్ళినా నీకు విజయం చేకూరుతుంది. కాబట్టి నీ లక్ష్యాన్ని ఇంకా చేరలేదు. ఎప్పుడు చేరతానో ఆలస్యం అవుతుందేమో అని ఆలస్యమైనా సరే సరైన దారిలో వెళ్ళావు కదా. నీకు ఒకటే చెప్తానమ్మా, ఇది ముగింపు అని ఎప్పుడూ కూడా అనుకోవద్దు. అది ముగింపు కాదు. కొన్ని కొన్ని ఆరంభాలు కూడా అవుతాయి. ఇది నీ జీవితంలో ఆరంభం, సంతోషకరమైన ఆరంభం. స్థితి నిరంతరము అని ఎప్పుడూ అనుకోవద్దమ్మా. ఈ స్థితి ఎప్పుడు మారుతుందో, ఎలా మారుతుందో తెలియదు. నువ్వు ఉన్న స్థితిని చూసే కదా అమ్మా నువ్వు దిగులు పడుతున్నావు. ఈ స్థితి కూడా మారబోతుందమ్మా. కష్టం నష్టం అన్నిటినీ దూరం చేసిన సంతోషం అనే దారిలోకి నిన్ను తీసుకువస్తాను. పోరాటాలు కష్టాలు అన్నిటికీ వదులుకున్న నన్ను అనుకొని ఉండు బిడ్డ, నన్ను నమ్ముకొని ఉండు.
నేను నీతోనే ఉంటాను బిడ్డ, నువ్వు నన్ను నమ్ము బిడ్డ. నీకోసం నువ్వు భయపడి ఎక్కడికో పారిపోవాలనుకుంటున్నావు. ఇక్కడ నీ వారాహ్యమ్మ నీ కోసం ఎదురు చూస్తుంది అని నమ్ము తల్లి. భారాన్ని మొత్తం ఈ అమ్మ మీద పెట్టు. నీ మనసు కొద్దిగా అయినా సరే కుదుటపడుతుంది తల్లి. ఇప్పటి వరకు జరిగిన దాని గురించి దిగులు చెందకమ్మా. వాటన్నిటికీ ముందుకు జరిపించేది నేనే, జరిపినవన్నీ మంచిగా మార్చేది కూడా నేనే తల్లి. నేను నీ జీవితంలో వచ్చింది ఒంటరిని చేసి వదిలేయటానికి కాదు, నిన్ను చేపట్టి పైకి లేపటానికి, నిన్ను ఎదిగేలా చేయటానికి, నీ జీవితాన్ని ఒడ్డుకు చేర్చటానికి. ఇవన్నీ చేయకుండానే నేను తప్పకుండా ఎలా తప్పుకుంటాను? ఎవరి ముందు నేను నేను తక్కువ కానివ్వను. అతి త్వరలో జయ కిరీటం నిన్ను అల అలంకరించబోతుంది. ఇది ఆరంభమని గుర్తుంచుకో తల్లి. ఏదీ కూడా ఆగిపోదు. ఇక నుంచి సంతోషంగా ఉంటావు. నీకు నేను సకలం అందిస్తాను. ఓపికతో కాచుకొని ఉంటే ఆనందం నీకు తప్పకుండా అందుతుంది. నమ్మకంతో ఉండు తల్లి, అంతా మంచి జరుగుతుంది తల్లి. నీ వారాహ్యమ్మను నేను ఉన్నాను కదా, నా కుంకుమ ధరిస్తూ ఉండు. వీలైనంత వరకు ఎదుటి వారికి సహాయం చేస్తూ ఉండు. ఇక పక్షులకు నీళ్లు పెడుతూ ఉండు. ఏదైనా ఆహారము బియ్యం గింజలు పెట్టమ్మా. నీ ఇంటికి నేను ఏ రూపంలో వస్తానో తెలియదు. ఇలా చేస్తే మీ యొక్క వంశ అభివృద్ధి కూడా జరుగుతుంది అని వారాహి అమ్మవారైతే ఈరోజు చాలా చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత.